మన కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికారం అధ్యాయం పదహారు గురించి తెలుసుకుందాం. అందులో శ్లోకం పంతొమ్మిది. కారము చేసిన వానికి ఉపకారం చేసిన వానికి శక్తి అనుసారము ప్రత్యుపకారం చేసిన సంతోష పెట్టవలెను. అతడు పడిన పడిన కష్టములకు అనుగుణముగా అతనికి అర్ధమానములనిచ్చి ఆపదల యందు సహాయం చేయవలెను. స్వయముగా వచ్చిన వారికి వారి ఇష్టానుసారము దర్శనమిచ్చి వారికి వారి రాకకు కావలసిన ఏర్పాటుల గావించవలెను. వారిని పరిభవించకూడదు, హింసించరాదు, హేళన చేయకూడదు, వారి పట్ల మితిమీరి మాట్లాడరాదు. వారి అభయదానము చేసి తండ్రి వలె అనుగ్రహించవలెను. వీరిలో ఎవరైనా అపకారము చేసిన యెడల వాని దోషమును ప్రక ప్రకటించి అతనిని బహిరంగము చం బహిరంగముగా చంపవలెను. అట్టి చర్య ఇతరుల నుద్వేగముపరచుకొని తోచిన ఎడల దాండా కార్మిక ప్రకరణమందు చెప్పినట్లు చేయవలెను. చనిపోయిన వానిని భూమిని, ద్రవ్యమును, పుత్రులను, భార్యను తాను పరిగ్రహించరాదు. అతని కుటుంబంలోని వారికి వారికి తగిన స్థానములో ఉంచవలెను. తన పనులు చేయుచు చేయుచు చనిపోయిన వారికి కుమారుని వాని రాజ్యమందు నిలుపవలెను. ఇట్లు చేసిన యెడల తన సైనిక బలమునకు లోబడిన రాజులందరూ పుత్ర పౌత్రుల ఎడ అనురాగంతో ప్రవర్తించరు. ఇట్లుగాక లోబడిన రాజులను చంపినను, బంధించినను వారి భూములను, ద్రవ్యములను, పుత్రులను, భార్యలను పరిగ్రహించదలిచిన రాజమండలము భయపడి అతని వినాశమును పూనెదరు. వారి వారి ప్రదేశం నందుండు అతని యమాతుల్య భయపడి రాజమండల ఆశ్రయించెదరు. లేదా వారు స్వయముగా అతని రాజ్యమును ప్రమాణము హరింపబూనెదరు. కావున సామోపాయము ద్వారా వారిని వారి వారి రాజ్యములో సురక్షితముగా నుండి రాజులు రాజు పట్ల అభిమానముల వారి అతని పుత్ర పౌత్రుల ఈ షాడ్యుని ఏడో అధికారం నందు దండోపన్యాయ వృత్త అనే పదహారు అధ్యాయం.